దివ్యాంగుల్లో అపరిమితమైన స్వాభావిక ప్రతిభ ఉంటుందని, ఆ ప్రతిభను పెంపొందించుకోవడంతో పాటు వికాసానికి వేదిక కావాలని భీమడోలు సీఐ బీబీ రవికుమార్ పిలుపునిచ్చారు. బుధవారం భీమడోలు మండలం గుండుగొలను గ్రామంలోని శ్రీ విఘ్నేశ్వర దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో దివ్యాంగులకు నెలవారీ వితరణ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో భాగంగా గ్రామానికి చెందిన దాత మంతెన సూర్యనారాయణరాజు అరవై మంది దివ్యాంగులకు సన్నబియ్యం, పండ్లు, పౌష్టికాహారం అందించారు. కార్యక్రమంలో భాగంగా గ్రామానికి చెందిన దివంగత దాట్ల సూరపరాజు జ్ఞాపకార్థం ఆయన కుమార్తె గ్రామంలోని శ్రీ విద్యాలయ పాఠశాలలో టెన్త్లో ప్రతిభ చూపిన ముగ్గురు విద్యార్థులకు నగదు, షీల్డ్తో పాటు ప్రతిభా పురస్కారాలు అందించారు. ఈ సందర్భంగా సీఐ రవికుమార్ విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో భీమడోలు ఎస్ఐ సుధాకర్, జిల్లా దివ్యాంగుల పోరాట సమితి అధ్యక్షులు మామిడిపల్లి నాగభూషణం, శ్రీ విద్యాలయ కరస్పాండెంట్ గేదెల సురేష్, నిర్వాహకులు దాట్ల కృష్ణంరాజు, సీతారామరాజు, పేరుచెర్ల శ్యామలరాజు, గేదెల శ్రీనివాసరావు, అరసంకల సోములు, రావి గంగరాజు, కర్రి గంగాధర్రావు, సేవా సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శతమానమౌసాయ పురుషదేవేంద్రయ ఆయుష్యేవేంద్రయే ప్రతిష్టతి. శతమానమౌసాయ పురుషాయుష్యేవేంద్రయే ప్రతిష్టతి.
ప్రతిభావంతులు. సో విభిన్న ప్రతిభావంతులతో మమేకం అవడానికి నాకు ఈ అవకాశం కల్పించారు, చాలా thanks. మీ అందరూ కూడా దేనికి భయపడకుండా, మనకి లోపం అనేది మనిషిలో కాదు, మనిషిలో ఉన్నా సరే మనకి వేరే ప్రతిభ ఉంటుంది. దాని ద్వారా మీ అందరూ మిగతా వారిని చైతన్యపరుస్తూ, ఈ లోకంలో చాలా మంది చైతన్యపరుస్తూ.
భగవంతుడు చేసినటువంటి సృష్టిలో ఏది లోపం కాదు. లోపం అనుకోవడం మనకు చూ- మనలో ఉన్న లోపం, ఆ వ్యక్తిని వ్యక్తిగా చూడలేకపోవడం మనలో ఉన్న లోపం తప్ప ఎదుటి వ్యక్తిలో లోపం ఉందనుకుంటే అది మన తప్పే అవుతుందండి. నా వరకు నేను అనుకోవడం. పర్పస్ ప్రతి ఒక్కరికి ఒక పర్పస్ ఉంటుంది. ఆ పర్పస్ మనం ఎలా నిర్- నిర్వర్తిస్తున్నాం అనేది మాత్రమే భగవంతుడి సృష్టిలో ఉంటుంది తప్ప లోపం అని ఎవరో అనొద్దు. విభిన్న ప్రతిభావంతులు మీ మీ ప్రతిభను మీరు గుర్తించి ముందుకు సాగాలని, మీకు ఆ ముందుకు సాగే ఫైనల్లో అండగా నిలవడానికి పెద్ద మనసుతో ఎవరైతే ఈ- ఈ ప్రస్తుతం మన ఇక్కడ సాయం చేసే శక్తిని, సాయం చేసే శక్తుల వాళ్ళందరినీ ఒక చోట తీసుకొని వచ్చే కార్యక్రమంలో నేను కూడా ఇన్స్పైర్ అయ్యి నెక్స్ట్ మంత్ ఫైవ్ థౌసండ్ రూపీస్ నా తరఫున నేను గురుకుల కార్యక్రమంలో నేను డొనేషన్ చేస్తున్నానండి.